బాలింతలకు బలాన్నిచ్చే వట్టి తునకల కూర పూర్వం రోజుల్లో ఇలా చేసి పెట్టేవారు, చాలా మంచిది. వట్టి తునకల కూర అంటే ఇప్పటి తరానికి చాలా పెద్దగా పరిచయం లేదు, కానీ 35 నుంచి 40 ఏళ్ల వయసు పైబడ్డ వారికి అందరికీ పరిచయమైన వంట ఇది. ఇంట్లో ఫంక్షన్లు జరిగినప్పుడు మిగిలిన నాన్ వెజ్ కర్రీస్ ఉంటాయి కదా, మటన్, దానికి మంచి ఉప్పు పసుపు రాసి చక్కగా దారంకి దండలాగా కుచ్చి ఎండలో ఎండబెట్టేవారు. అది వారం రోజుల తర్వాత ముక్కలన్నీ తీసి మంచిగా భద్రం చేసుకొని టమాటా, దోసకాయ, ఉల్లిగడ్డ కూరతో మంచిగా వండుకునేవారు. ఈరోజు మనం ఉల్లిగడ్డల్లో వట్టి తునకల కూర ఎలా వండుకోవాలో చూసేద్దాం రండి. మరి ముందుగా కావాల్సినవి 3 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు తీసుకోవాలి. నెక్స్ట్ మన ఒట్టి తునకలు మంచిగా నీళ్ళలో ఒక అరగంట పాటు నానబెట్టాలి. వీలైతే వేడి నీళ్ళలో నానబెట్టండి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె మంచిగా వేడైన తర్వాత పచ్చిమిర్చి వేసి తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి మంచిగా అంతా కలుపుకోవాలి. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు వేసి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇందులోకి పసుపు, అలాగే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా నానబెట్టి పెట్టిన వట్టి తునకల్ని వేసుకోవాలి. వేసుకొని 2-3 నిమిషాల వరకు ఇలా కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 2 విజిల్లు రానివ్వాలి. తర్వాత మూత తీసుకొని ఒకసారి అంతా మళ్ళీ బాగా కలుపుకొని ఇంకొంచెం ఉప్పు వేసుకోవాలి. కూరకి తగినంత ఉప్పు వేసేసుకొని కారం, అలాగే కొంచెం ధనియా పౌడర్, కొద్దిగా గరం మసాలా, చిటికెడు గరం మసాలా వేసుకొని ముక్కలకి ఈ మసాలాలన్నీ కూడా మంచిగా పట్టేలాగా మీడియం ఫ్లేమ్లో మంచిగా కలుపుకోవాలి. చూసారా ఎంత బాగా ముక్కలకి మసాలాలన్నీ పట్టాయి. సో ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి ఒకసారి అంతా కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టి మంచిగా మీడియం ఫ్లేమ్లో ఒక 4 విజిల్లు రానివ్వాలి. ఇలా 4 విజిల్లు వచ్చిన తర్వాత ఒకసారి ముక్క చెక్ చేసుకోండి, ఉడికిందా లేదా అని. లేదు అంటే ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒక 2 విజిల్లు అయినా మీరు పెట్టుకోవచ్చు. అంతే అండి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటే మంచిగా దగ్గరగా అయిపోతుంది అనమాట ఈ కూర అంతా కూడా. చూసారా, గ్రేవీ గ్రేవీగా మన వట్టి తునకల కూర రెడీ అయిపోయింది. ఇంతేనండి, ఎంతో రుచికరమైన వట్టి తునకల కూర. శరీరానికి బలాన్నిచ్చే ఈ వట్టి తునకల కూర నెలలో ఒకసారైనా తింటే మంచిదని చెప్తారు. బాలింతలకైతే పాలు బాగా పడతాయని, శరీరం గట్టి పడుతుందని, త్వరగా కోలుకోవడానికి హెల్ప్ అవుతుందని బాగా వండి పెడతారనమాట. సో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.